కొత్త చెరువు ప్రజలకి నమస్కారం. గత ఎనిమిది నెలలు ఆరు నెలల కిందట అక్షరమే అండగా పరిష్కారమే మార్గంగానే ఆంధ్రజ్యోతి వారు నిర్వహించిన ప్రోగ్రాంలో మా కొత్త చెరువు గ్రామానికి ఇట్లా శ్మశాన వాటిక లేదు అని ఒక సమస్యని అడిగింటి గౌరవ ఎమ్మెల్యే గారిని, మాజీ మంత్రి గారిని, మన ఎంఆర్ఓ ఆఫీస్ వారు అందరి సమక్షంలో ఈ సమస్య గురించి అడిగితే పెద్దలందరూ ఆలోచన చేసి మన కొండవార మూడు ఎకరాల ఇరవై ఐదు సెంట్లు స్థలం కేటాయించి ఈరోజు దానిని మొత్తం బాగా క్లీనింగ్ చేస్తున్నారు. బాగా ప్రజలందరికీ అందుబాటులోకి తీసుకురావాలని బాగా క్లీనింగ్ చేస్తున్నారు. ఇట్లా ప్రజలందరికీ అందుబాటులోకి తీసుకురావాలని రోడ్లో, మెయిన్ రోడ్లో నుంచి ఇది ఎంతవరకు ఉందో అంతవరకు బాగా దారి ఏర్పాటు చేసుకుంటూ బాగా క్లీన్గా రాళ్ళు ముళ్ళ కంపలు అన్నీ తొలగించుకుంటూ బాగా క్లీన్ చేస్తున్నారు. తెర ముందు మాలాంటి వారు ఎన్ని సమస్యలు రైజ్ చేసినా, ఎన్ని సమస్యల గురించి ప్రస్తావించినా అందరి ప్రజల కోసమే. తెర వెనక చాలామంది కష్టం ఉంటుంది. ఈ సమస్యలు పరిష్కారం కానీ ఎన్నో సమస్యలు వస్తుంటాయి. ఈ ఈ ఇబ్బందులన్నీ తొలగిపోయి ప్రజలందరికీ సౌకర్యార్థంగా చేతికి రావాలంటే ఆషామాషి విషయం కాదు. ఎన్ని రాజకీయాలు ఎన్ని సమస్యలు ఉంటాయో అవన్నీ ఛేదించుకొని ప్రజలందరూ సౌకర్యార్థం ఈరోజు ఈ మూడు ఎకరాల ఇరవై ఐదు సెంట్లు స్థలము కేటాయించిన గౌరవ ఎమ్మెల్యే గారు పల్లె సింధూరారెడ్డి మేడం గారికి మరియు మాజీ మంత్రి పల్లె రఘునాథ్ రెడ్డి సార్ గారికి, మరీ మరీ ముఖ్యంగా ఆ పొద్దు ఈ సమస్యను ప్రస్తావించడానికి మీటింగ్ రూపంలో ఏర్పాటు చేసిన ఆంధ్రజ్యోతి వారికి, నాకు మద్దతు తెలిపిన వెనక మా మిత్రులకు, ఇది దాదాపు తొమ్మిదేళ్ళ నుంచి లేదు, తొమ్మిదేళ్ల కిందటే నేను మా మిత్రులు అప్పుడే ఒకసారి ఎంఆర్ఓ గారికి అర్జీ ఇచ్చేటిమి. ఆ రోజు నుంచి పోరాటం జరంగా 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 ఈ ఆంధ్రజ్యోతి వారి పుణ్యాన మా ఎమ్మెల్యే గారు, మాజీ మంత్రి గారి పట్టుదల, లోకల్ నాయకుల శ్రమ అన్నీ కలగలుపుకొని ఈ పొద్దు ఈ సమస్య అంతా పరి లోకల్ నాయకుల శ్రమ అన్నీ కలుపుకొని ఈ పొద్దు సమస్య పరిష్కారమైంది. ఇంకా కొన్ని పనులు ఇక్కడ చేయడానికి జేసీబీ కూడా ఇప్పుడే వస్తుంది. చాలా మంచి పని, బాగా జరిగింది పని అంతా.
మరొక్క విన్నపం, ఈడ ఖననం చేసే పెద్దలకి కొత్త చెరువు ప్రజలకి తెలియజేయడం ఏమనగా, దయచేసి ఈడ పిల్లర్లేసి ఒగోరు ఐదారు సెంట్లలోనూ ఇట్లా దయచేసి గోరీలు మాత్రం నిర్మాణం చేపట్టద్దండి. బతికినప్పుడు మీల్స్ పెట్టండి, చచ్చిపోయిన టైల్స్ వేసి ఏం కట్టద్దండి గోరీలు. దయచేసి ఏంటికంటే మీరు ఈ ఐదారు సెంట్లలో కట్టే దాంట్లో ఇంకొక పది ఇరవై మందిని పూడ్చొచ్చు, అంతే అంత అంతేగాని ఈడ వచ్చి పిల్లర్లు వేసి కట్టడం ఇలాంటి మాత్రం దయచేసి చేయొద్దండి. ఇంకా బర్నింగ్ పాయింట్ పెట్టడానికి కూడా చూస్తున్నాము. దాతలు ఎవరైనా సౌకర్యాలు దొరికితే మాకు చెరువు మీద అభిమానంతో అదొకటి ఏర్పాటు చేస్తే పూడ్చే వాళ్ళు పూడుస్తారు, బర్నింగ్ చేసేవాళ్ళు కరెంటుకు ఇచ్చేవాళ్ళు ఇట్లా చేసేవాళ్ళకి అది సౌకర్యార్థం చేయాలని చూస్తున్నాం. చూద్దాం, అందరూ సహకరించి దాతలు ముందుకు వస్తే అది కూడా అవుతుంది. దయచేసి మరొకసారి విన్నపం అదే, ఇక్కడ మాత్రము పిల్లర్లేసి ఎవరు నిర్మాణాలు చేపట్టద్దండి. మనిషికి ఆరు అడుగులు చాలు. చనిపోయినిచ్చి బతికినప్పుడు వాళ్ళకి మీల్స్ పెట్టి అన్నం పెట్టి బాగా చూసుకోండి. చచ్చిపోయినిచ్చి టైల్స్ వేసి గోరీలు మాత్రం బాగా కట్టి బాగా గోరీలు మాత్రం బాగా చూసుకోవద్దండి. దయచేసి తప్పుగా అనుకోకుండా ఇది ఒక విన్నపంగా తెలుసు స్వీకరించాలని కోరుకుంటున్నా.